శ్రీకాళహస్తి బీసీ బాలుర హాస్టల్లో ఫుడ్ పాయిజన్తో కలకలం రేగింది. ఈ ఉదయం టిఫిన్ తిన్న తర్వాత 15 మంది విద్యార్థులకు కడుపు నొప్పి రావడంతో శ్రీకాళహస్తి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. హాస్టల్ వార్డెన్ నిర్లక్ష్యమే దీనికి కారణమని పిల్లలు ఆరోపిస్తున్నారు. 3 రోజుల క్రితం పిండిని ఈ ఉదయం ఇడ్లీ చేసి పెట్టడం వల్లే కడుపు నొప్పి వచ్చిందని చిన్నారులు చెబుతున్నారు. ఇడ్లీ సరిలేదని పులిసిపోయిందని చెప్పడంతో వార్డెన్ వారిని బెదిరించారని విద్యార్థులు వాపోయారు. ఇడ్లీ తిన్న కాసేపటికి విద్యార్థులకు కడుపు నొప్పి రావడంతో హుటాహుటిన ప్రభుత్వాసుపత్రికి తరలించారు. కూటమి నేతలు కూడా హాస్పిటల్కి వచ్చి సంఘటన ఎలా జరిగిందని పిల్లల్ని అడిగి తెలుసుకుంటున్నారు. వెంటనే వార్డెన్ సస్పెండ్ చేయాలంటూ డిమాండ్ చేశారు.
ఏడో తరగతి చదువుతున్నాను. మాది SSRS oriental high school. మాకు ఆ ఆంటీ మొన్న శుక్రవారం రోజు పిండి చేసి పెట్టింది ఇడ్లీలు. అందుకనే మాకు కడుపు నొప్పి వచ్చింది అందరికీ. అందరూ వాంతింగ్ చేసుకొని ఆ కడుపు నొప్పి వచ్చి వచ్చాము. మా హాస్టల్లో 60 మంది ఉన్నారు, 75 మంది ఉన్నారు. మా 16, 14 మందికి ఇప్పుడు కడుపు నొప్పి వచ్చింది. ఇంకెవరికి రాలా. పొద్దున ఇడ్లీ తిన్నాము, చెప్పాము, అయినా కానీ వార్డెన్ సార్ పట్టించుకోలేదు. మళ్ళీ చెప్తే మా స్కూల్లో నుంచి హెచ్ఎం సారు, మా సార్ వాళ్ళు వచ్చి అడిగాక ట్యాబ్లెట్స్ ఇచ్చారు. వేసుకున్న తర్వాత కూడా తగ్గలేదంటే ఇక్కడికి తీసుకొని వచ్చారు సార్. ఒకరోజు పొంగలి, ఒకరోజు ఇడ్లీ అట్లా పెడుతున్నారు.
నీళ్ళు బాగుంటాయి, తాగే నీళ్ళు.
బీసీ హాస్టల్లో 24వ తేదీ పొద్దున్న 7 గంటలకి అన్నం ఇడ్లీ చట్నీ పెట్టారు. అది తిన్నప్పుడు పుల్లగా ఉందని కంప్లైంట్ చేస్తే సారు అది సరిగ్గా ఉడకలేదని చెప్పారు. సరే తింటే వార్డెన్ సార్ కంప్లైంట్ చేస్తే మేము చూస్తాంలే అన్నారు. దాని తర్వాత 8:30 అట్లా అందరూ వాంతింగ్లు అయ్యి మేము అందరం అది సైడ్ కడుపు నొప్పి వచ్చి, సైడ్ కడుపు నొప్పి వచ్చేసి హాస్పిటల్కి వచ్చాము.
నీరసం. రోజు ఏం పెడతారు?
రోజు సాంబార్, రాత్రి
తెల్లారి పూట, తెల్లారి పూట రోజు అదే.
ఇడ్లీ చట్నీ రోజు.
మెనూ ప్రకారం పెడుతున్నారా? ప్రతిరోజు మెనూ ప్రకారం శుభ్రంగా ఉంటుందా? వాసన వస్తుంది?
వాటర్ బాగాలేదు.
ఉదయం టిఫిన్ తినడంతో కొంతమంది విద్యార్థులు అస్వస్థతకు గురైన చూసి ఆ టీచర్ ఫోన్ చేయడంతో వెంటనే వేరే క్యాంప్ నుంచి రావడం జరిగింది. అక్కడ విద్యార్థులను విచారిస్తే పొద్దున ఇడ్లీ తిన్నాము, ఆ ఇడ్లీ కొంచెము తిన్న వెంటనే ఒక కడుపు నొప్పి, మోషన్స్, తల తిరగడము ఇవన్నీ కూడా ఉన్నాయి సార్ అనేసి చెప్పారు. తర్వాత వార్డెను, తర్వాత ఉపాధ్యాయులు అందరూ కలిసి హుటాహుటిన మన ఏరియా హాస్పిటల్కి అందరు విద్యార్థులను కూడా తీసుకొచ్చి జాయిన్ చేయడం జరిగింది. అందరి విద్యార్థులకు కూడా ట్రీట్మెంట్ అయితే జరుగుతూ ఉంది, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. తర్వాత ఎందుకు అలా జరిగింది అనేటువంటి విషయము సంబంధిత అధికారులను అడిగి తెలుసుకునేసి తక్షణమే తగు చర్యలు తీసుకోబడుతున్నాయని కూడా తెలియజేస్తున్నాను.
మీరు అప్పుడప్పుడు వెళ్ళి
సార్, మొన్న 2 డేస్ బ్యాక్ కూడా అదే హాస్టల్కి వెళ్ళాను. ఆ రోజు 13 మంది విద్యార్థులు ఉన్నారు. తర్వాత భోజనం చేసేటప్పుడు ఉన్నారు. ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటాము. ఈరోజు ఎలా అయిందంటే కారణం అదే పాత పిండి ఇడ్లీ పెట్టడం వల్ల అలా జరిగింది అనుకుంటున్నా. అది ఎంతవరకు నిజమనేది కనుక్కొని తగు చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను.
2 డేస్ బ్యాక్
అది ఎంతవరకు వాస్తవం అనేది మనకు తెలియదు. అది చూసి వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
నిర్ధారణ చేస్తాం.
నాకు చెప్పలే, మొన్న నేను వెళ్ళిన రోజు 13 మంది విద్యార్థులు ఉన్నారు. ఆ రోజు బాగానే తిన్నాం సార్, ఏమి ఇబ్బంది లేదనేసి అన్నారు. ఈ విషయం అయితే నేను విచారిస్తాను.
శ్రీకాళహస్తి పట్టణంలోని 32వ వార్డు నందు గల సంస్కృత పాఠశాల నందు ఈవేళ పిల్లలకి వార్డెన్ వాళ్ళు టిఫిన్ పెట్టడం జరిగింది.
Silent please.
వాళ్ళు ఇడ్లీ తినడం జరిగింది. ఇడ్లీ తిన వెంటనే దాదాపు 15 మంది 16 మంది పిల్లలకి స్టమక్ పెయిన్ రావటం జరిగింది. ఇమీడియట్గా అవడం జరిగింది. మరి ఈవేళ వార్డెన్ అడుగుతున్నాం ప్రశ్న అడిగితే ఆయన పిల్లల్ని అడిగితే ఆయన 4 రోజుల ముందు పిండి పెట్టారు సార్, ఇడ్లీ చాలా పుల్లగా ఉన్నాయి, అది వద్దన్నా కూడా ఆయన లేదు బాగున్నాయి అనేసి ఆయన మాకు పెట్టడం ఫోర్స్గా పెట్టడం జరిగింది. దాని నుంచి మాకు ఈ విధంగా అనారోగ్యం పాలైనాము అనేసి పిల్లలు కూడా చెప్పడం జరిగింది. మరి వార్డెన్ కూడా అడగడం జరిగింది. లేదు నేను ఫ్రెష్ అయిన పిండే పెట్టాను, నేను ఇడ్లీ పెట్టాను, దాంట్లో నేను కూడా కూర్చొని తిన్నానని తను చెప్పడం జరిగింది. మరి ఆ వార్డెన్ 4 హాస్టల్కి ఇన్ఛార్జిగా ఉంటున్నాడు, పిల్లల్ని సక్రమంగా చూసుకోలేదనేది కూడా చాలా ఫిర్యాదులు ఉన్నాయి ఆయన పైన. కాబట్టి ఆయన పైన సాయంకాలం లోపల యాక్షన్ తీసుకొని ఆయన ట్రాన్స్ఫర్ చేసే పరిస్థితుల్లో కూడా ఉంటాము. మంచి హాస్టల్ గౌరవ శాసనసభ్యులు ఇప్పుడే ఫోన్ చేశారు, పిల్లల బాగోగుల్ని చూసుకోమన్నాడు. వాళ్ళ దగ్గరుండి అన్ని చూసుకొని మధ్యాహ్నం వరకు వాళ్ళు డిశ్చార్జ్ అయ్యే వరకు కూడా వాళ్ళ దగ్గరుండి వాళ్ళ బాగోగులన్నీ చూసుకొని వాళ్ళు సంపూర్ణమైన ఆరోగ్యంతో తిరిగి వెళ్లే వరకు కూడా మేము ఇక్కడ ఉండి నివేదిక మా ఎమ్మెల్యే గారికి ఇస్తాము. వార్డెన్ మటుకు తొందరలో ఆయన్ని ఈవినింగ్ లోపల మేము ట్రాన్స్ఫర్ చేసే ప్రయత్నాల్లో ఉన్నాము. మంచి వార్డెన్ తీసుకుని వచ్చి ఎమ్మెల్యే గారు మంచి వార్డెన్ని చేసుకొని పిల్లల్ని బాగా చూసుకునే బాధ్యత మా ప్రభుత్వం పైన ఉంది కాబట్టి తప్పక అతని పైన తగు చర్యలు తీసుకుంటామని కూడా తెలియపరుస్తాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.